ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు విద్యారంగంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారి ప్రభుత్వం విద్యారంగంలో కొన్ని సర్దుబాట్లు చేయాలని ఒక సాకుతో, విద్యారంగాన్ని ప్రక్షాళనం చేయాలని మరొక మాట, విద్యారంగంలో సంస్కరణలు చేస్తాం మేము అని చెప్పి మరొక మాట చెప్తూ ఈ 2 నెలల కాలంలో విద్యాశాఖ మంత్రి గారు ఈ యొక్క శాఖను మోడల్ శాఖగా తయారు చేయాలని అంటున్నారు అని చెప్తూ అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం, కనపడతా ఉంది. ప్రధానంగా ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ పాఠశాలలో ఉండకూడదని దాన్ని ఎత్తేసే కార్యక్రమం, జూనియర్ లెవెల్లో అట్లాగే ప్రైమరీ లెవెల్లో ఈ టోఫెల్ శిక్షణను ఎత్తివేయడం, వీటి మీద వారు మాట్లాడుతున్న మాటలను బట్టి చూస్తూ ఉంటే ఈ యొక్క విద్యారంగ వ్యవస్థ కొంచెం అస్తవ్యస్తంగా తయారవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంతేకాకుండా నిన్న మళ్ళా జాతీయ విద్యా విధానం గురించి మాట్లాడుతూ జాతీయ విద్యా విధానం అమల్లో వైసీపీ ప్రభుత్వం కొన్ని అస్తవ్యస్త నిర్ణయాలు తీసుకుంది అని చెప్పి కొన్ని అభియోగాలు ఆపాదిస్తూ జాతీయ విద్యా విధానం సరికాదు అనే అర్థం వచ్చే విధంగా జాతీయ విద్యా విధానంలో చేసినటువంటి మార్పులు, సంస్కరణలు అన్నీ కూడా తొలగిస్తామనే మాట వినపడతా ఉంది. దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో విద్యారంగం తిరోగమనంలో కొనసాగుతుందనే చెప్పక తప్పదు. ఈరోజు నేను ఒకటే వారికి చెప్పదలుచుకున్నాను. విద్యా వ్యవస్థలో 5 సంవత్సరాల వైసీపీ పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, సంస్కరణలు, ఆయన యొక్క దార్శనికత మీకు నచ్చలేదంటే, ఆయన చేసినవన్నీ మేము అమలు చేయడం ఇబ్బందిగా ఉంటుంది, అవి వేరే విధంగా ఏదైతే ఈ అమ్మఒడి పథకాన్ని అమ్మకు thalliki vandanam అని చెప్పి పేర్లు మార్చి మరి వాళ్ళు పెట్టాలనుకుంటున్నారో అంతకు మెరుగ్గా చేయాలనుకుంటున్నారంటే మేము స్వాగతిస్తాం. అంతేకాని కక్ష సాధింపు చర్యలతోటి జగన్మోహన్ రెడ్డి గారు చేసినవన్నీ చేయకూడదు, దాన్ని అన్నీ మార్చేసేయాలి, వాటిని రద్దు చేయాలని చూస్తూ తద్వారా పేద ప్రజలకు అపారమైన నష్టం కలిగించే కార్యక్రమం చేయడాన్ని వైసీపీపై మరి ఎంతకాలం మరి ఎంతో మరి దీన్ని మేము సహించమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఒకటే మేము చెప్పదలుచుకున్నాం, విద్యలో సరికొత్త విప్లవం 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది వాస్తవం కాక. 5 సంవత్సరాల కాలంలో విద్యారంగానికి 73,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది వాస్తవం కాదా? అనేకమైనటువంటి సంస్కరణలు బోధన పాఠ్యాంశాల్లో కానివ్వండి, విద్యార్థుల చెంతకు డిజిటల్ పాఠాలు సిబిఎస్ఈ కానివ్వండి, అట్లాగే టోఫల్ శిక్షణ కానివ్వండి, ఈ సాంకేతిక పరిజ్ఞానం ఏదైతే అందుబాటులోకి వచ్చిందో సాంకేతికత వాటిని వినియోగించుకుంటూ డిజిటల్ విద్య కోసం 8వ తరగతి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఈ యొక్క బైజూస్తో లోడ్ చేసినటువంటి మరి ఈ యొక్క ట్యాబ్లు అందించడం కానివ్వండి, అట్లాగే ఐఎఫ్పి ప్యానెల్స్ కానివ్వండి, ఇవన్నీ వాస్తవం కాదా? మీరు ఈరోజు వైసీపీ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు ప్రధానంగా ఈ నాడు నేడు కార్యక్రమాలు, వీటి మీద కూడా ఈరోజు విమర్శలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను ఒకటే సూటిగా చెప్తాను, మేము దేనికైనా సిద్ధమే. ఈ నాడు నేడు కార్యక్రమం కింద మొదటి విడత కానివ్వండి, రెండో విడత కానివ్వండి, సుమారు 11,669 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. అది కూడా ఏ గుత్తేదారు ద్వారానో కాదు, ఏ కాంట్రాక్టర్ ద్వారానో కాదు, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్, ఉపాధ్యాయుల మరి ఈరోజు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క పనులు చేపట్టడం జరిగింది అనే విషయం కూడా మీకు తెలుసు. అన్ని స్కూళ్ళలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు 95% కమిటీలను పారదర్శకంగా ఎన్నిక చేసి 2 దఫాలుగా వారి ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దాని మీద మీరు ఏదైనా విమర్శించాలని కూడా చేయండి, అంతేకాని ఆ కార్యక్రమాల్ని విమర్శించే పనిలో పడి మీరు చేయాల్సిన పనులన్నీ మరి చేయకుండా వీటిని ముందు పెడుతూ వీటి మీద విమర్శలు చేస్తూ కాలం గడుపుకోవాలనుకుంటే మాత్రం మీరు రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా తప్పించుకు తిరగడం తప్ప ఇంక వేరొకటి కాదనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది రాష్ట్ర ప్రజలకు. ఈ విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో ప్రీ ప్రైమరీ కానివ్వండి, ప్రైమరీ ఎడ్యుకేషన్ కానివ్వండి, మిడిల్ స్కూల్ కానివ్వండి, హై స్కూల్ కానివ్వండి, ఇదన్నీ కూడా జాతీయ విద్యా విధానంలో భాగం.
34 సంవత్సరాల తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రొఫెసర్ కస్తూరి రంగన్, పద్మవిభూషణ్ కస్తూరి రంగన్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీని వేసి ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ NEP 2020ని అమలు చేయాలని చెప్పి రాష్ట్రాలకు తెలియజేస్తూ ఆ ముసాయిదాన్ని ఇచ్చినప్పుడు కూడా వైసీపీ ప్రభుత్వం అప్పుడు మొట్టమొదటి రాష్ట్రంగా స్పందించి దీన్ని స్వాగతిస్తూ జాతీయ విద్యా విధానాన్ని మేము అమలు చేస్తామని చెప్తూ దానిలో ఉన్నటువంటి సారాంశం ఏదైతే ఉందో ప్రతి విద్యార్థిలోని సామర్థ్యాలను వెలికి తీయాలి, వారి మరి ఆ విద్యను సమగ్రంగా సరళంగా బహుళ శాస్త్ర విషయాలతో తీర్చిదిద్దాలి అనే ఒక గొప్ప ఆశయంతో ఆ యొక్క విద్యా విధానం ఏదైతే రావడం జరిగిందో దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2019-24 సంవత్సరంలో మొట్టమొదటిగా దాన్ని స్వాగతిస్తూ దాన్ని అమలు చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క సంస్కరణలు. మనలో ఎంతమంది ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ చదివి ఉంటారో ఒకసారి ఆలోచించేయండి. నేనైతే చదవలేదు. ఎల్కేజీ యూకేజీ ప్రభుత్వ పాఠశాలలో లేవు. ఎల్కేజీ యూకేజీ చదవాలన్నా కాన్వెంట్కి వెళ్ళాలా, ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్కి వెళ్ళాలి, ఫీజులు కట్టాలి. ఫీజులు కట్టే స్తోమత లేదు కాబట్టి ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అందని ద్రాక్షగా ముఖ్యంగా పేద ప్రజల పిల్లలకు మరి ఉండింది, వారికి అందుబాటులోకి లేకుండా పోయింది. ఈరోజు దాన్ని తీసుకొస్తూ అంగన్వాడీని స్కూల్స్ను అనుసంధానం చేస్తూ ప్రీ ప్రైమరీ ప్రైమరీ ఎడ్యుకేషన్ను అమలు చేస్తూ ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ స్కూళ్ళకు తలదన్నే విధంగా తీర్చిదిద్దుతూ ఉంటే దాన్ని బట్టి విమర్శిస్తూ దాన్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు ఒకటి నేను సూటిగా అడుగుతా ఉన్నాను ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని, విద్యాశాఖ మంత్రి గారిని, మీరు జాతీయ విద్యా విధానానికి అనుకూలమా వ్యతిరేకమా? స్పష్టంగా చెప్పండి. జాతీయ విద్యా విధానం ఈరోజు మీరు మరి మీతో పాటు ఈరోజు ఈ యొక్క కూటమిలో ఉన్నటువంటి ఎన్డీఏ, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జాతీయ విద్యా విధానం మీకు నచ్చలేదా? మీరు దానికి వ్యతిరేకమా? జాతీయ విద్యా విధానం కరెక్ట్ కాదా? మారుతున్న కాలానికి అనుగుణంగా విద్యా వ్యవస్థను, ముఖ్యంగా డిజిటల్ విద్యను అందించాలి, ఒక అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ తీసుకురావాలి, ప్రమాణాలను మెరుగుపరచాలి, ఇంగ్లీష్ మీద పట్టు సాధించే క్రమంలో ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థులను గ్లోబల్ విద్యార్థులుగా తయారు చేయాలనే ఒక సంకల్పంతో ఈ సంస్కరణలు తీసుకొస్తా ఉంటే మీరు దీనికి వ్యతిరేకమా? చెప్పండి. మీరు మేము ఈ జాతీయ విద్యా విధానానికి వ్యతిరేకం, జాతీయ విద్యా విధానం ఎన్ఈపి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ పనిచేయదు, ఇది కరెక్ట్ కాదు, మేము వేరే విధంగా పోతాం, మేము ప్రైవేటైజేషన్ ఆఫ్ స్కూల్స్కి వెళ్తాం, మేము మొత్తం కార్పొరేట్ కల్చర్లో వెళ్ళిపోతాం, ప్రభుత్వ పాఠశాలలు కాదు అన్నీ ప్రైవేటు మరి విద్యా సంస్థలకు అన్నింటినీ వాటిని ప్రోత్సహిస్తాం, ప్రభుత్వ పాఠశాల అవసరం లేదు, మరి ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య బోధించడం కుదరదు, టీచర్లు ఇన్ఎఫిషియంట్, ఇక్కడ వీళ్ళకి చదువు చెప్పడం చేత కాదు, వీళ్ళకి ట్రైనింగ్ లేదని చెప్పండి. ఈరోజు అవన్నీ మేము బలోపేతం చేసుకుంటూ మానవ వనరులను అభివృద్ధి చేసుకుంటూ అనేక కార్యక్రమాలు తీసుకొస్తే వాటి మీద మీరు విమర్శలు చేస్తూ ఈరోజు మీరు ఏదైనా కార్యక్రమం చేయాలనుకుంటే అది డబ్బుతో కూడినదైతే ఏదో విధంగా మరి దాన్ని తప్పించాలనుకుంటే ఫస్ట్ ఈ ఎల్లో మీడియా నుంచి మొదలవుతుంది కథ, స్టోరీ. ఎల్లో మీడియాలో ఫస్ట్ ఒక స్టోరీ ఇస్తారు, చదువులు చట్టుబండలు అని చెప్పి ఒక ఈ మధ్య పేపర్లో ఒకటి రాయడం జరిగింది. 2019-24 కాలంలో విద్యా వ్యవస్థ పూర్తిగా భ్రష్టు పట్టిపోయిందని చెప్పి ఒక పత్రిక రాస్తా ఉంది. ఎంత దుర్మార్గం.